హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు సరదాగా తెలుసుకుందాం పొడుపు కథలు సిరీస్ వన్. అంటే నా ప్రీవియస్ వీడియోలు ఏ విధంగా అయితే ఆదరించారో వీటిని కూడా అదే విధంగా ఆదరిస్తారని భావిస్తున్నాను. ప్లీజ్ చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. Please subscribe, like my channel Om Shiva's World. Please subscribe and share this channel. చిన్నతనంలో అందరూ మెచ్చేదే పెద్దయి కొండెక్కినాక పనికిరాని అవుతుంది. ఏమిటది? ఎంత ఒత్తి చెప్తున్నా ఇంకా తెలియలేదా? జవాబు దీపం ఒత్తి. తెల్లని సువాసన గల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోతుంది. ఏమిటది? జవాబు కర్పూరం. అమ్మ అంటే దగ్గరకు వచ్చేవి, నాన్న అంటే దూరంగా పోయేవి. ఏమిటవి? జవాబు పెదవులు. వీధి పక్కన ఎర్రచొక్కా అబ్బాయి ఎప్పుడు చూసినా నోరు తెరుచుకొనే ఉంటాడు. ఎవరికి తోచింది వారు తినిపిస్తారు. ఎవరది? Post box. అంగట్లో కొంటారు, ముందర పెట్టుకొని ఏడుస్తారు. ఉల్లిపాయ. అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నది ఎవరు? ఉప్పు. ఆకారం ఉష్టి, నైవేద్యం నష్టి. పుచ్చకాయ. ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసేసి భోజనం చేస్తాం. కరివేపాకు. ఒకవైపు తింటూ ఒకవైపు కక్కుతాడు. తిరగలి. కొప్పుంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు. టెంకాయ. గుండు మీద గుండు, ఎంత పెట్టినా నిలవదు. కోడిగుడ్డు. అగ్గి మీద గుగ్గిలం, అటూ ఇటూ తప్పితే అరక్షణం. అప్పడం. So please subscribe, like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Thanks for watching. Thank you.